కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ప్రమాణ స్వీకారం హఠాహాసంగా జరిగింది. ఈ సభలో మార్కెట్ యార్డ్ చైర్మన్తో పాటు వైస్ చైర్మన్, పలువురు డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకారానికి పెద్ద సంఖ్యలో జనం హాజరయ్యారు. ఈ ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన తిక్కారెడ్డి మాట్లాడుతూ, జయనాగేశ్వరరెడ్డి అనుకుంటే ఈ పదవి కోసం ఐదు నుండి పది కోట్లు ఇచ్చేందుకు ఉరుకుందయ్య శెట్టి లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారని, అయినా డబ్బుకు ఎమ్మెల్యే లొంగకుండా కురువా మల్లయ్య లాంటి మంచి వ్యక్తికి ఈ పదవి ఇవ్వడం చాలా ఆనందంగా ఉన్నదని అన్నారు కర్నూలు జిల్లా టీడీపీ అధ్యక్షులు తిక్కారెడ్డి. అనంతరం ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ, మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవికి డబ్బులు ఇచ్చారన్న ప్రచారం జరుగుతున్నదని, అది నిజం కాదని, ఒకరు కోటి ఇచ్చారంటే మరొకరు కోటిన్నర ఇచ్చారని ప్రచారం చేస్తున్నారు. అది కాదు, కురువా మల్లయ్య మంచి వ్యక్తి అని, కురువా మల్లయ్య మాటలు మాట్లాడలేడు కానీ చేతల్లో మంచి దిట్ట అంటూ, అలాంటి వ్యక్తికి ఇలాంటి పదవి ఇవ్వడమే కాదు, భవిష్యత్తులో నా కోసం ఎలక్షన్లో కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరిని వెతుక్కుంటూ పోతా పదవులు ఇస్తా అంటూ ప్రసంగించడంతో సభ మొత్తం చప్పట్లతో మారుమోగింది.
శ్రీ కురువ మల్లయ్య అనే నేను మార్కెట్ చట్ట.
ఈ రోజు ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ అంటే చిన్నది కాదు, ఈక్వల్ టు ఒక ఎమ్మెల్యేతో సమానమైనటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్ ఒక క్రో సమాజానికి ఇవ్వడం అంటే అంత గొప్ప. మా వాడు డబ్బులు చేయబడితే, జయనాగేశ్వరి చేయబడితే ఉరుకుందే సెట్ ఒక ఐదు పది కోట్లు ఇచ్చుకునేదని సిద్ధంగా ఉన్నారు. కానీ నేను నేను అట్లాంటి ఒప్పుకోను. బడుగు బలహీన వర్గాలకి, రైతులకు సంబంధించి రైతాంగానికి, రూరల్ వాళ్ళకి ఇవ్వాలని కంకణం కట్టుకొని కొంతమంది నిష్ఠూరమైన కూడా ఇచ్చినటువంటి ఘనత
కూడా ప్రచారం చేశారు. కోటిన్నర ఇచ్చారు ఒకరు, రెండు కోట్లు ఇచ్చారు ఒకరు, ఆ డబ్బు ఇచ్చారు ఈ డబ్బు ఇచ్చారని చెప్పి. మరి ఈరోజు కురవల కురవ మల్లయ్యకు మైక్ ఇవ్వగానే మాటలే రావడం లేదు. మల్లయ్యకు ఇంత మంచిని తెచ్చిపెట్టారు, ఇంత అమాయకులు తెచ్చిపెట్టారని మాట్లాడతారు. అతను ఏం అమాయకుడు కాదు, మాటలు రావగానే చేతుల్లో బ్రహ్మాండంగా దిట్ట, ఏమి చేయాలా ఏమి సంగతి అనే విషయంలో బ్రహ్మాండంగా ఇక్కడ చూడండి. కురవ మల్లయ్య ఒక పక్క అయితే వాల్మీకి ఆంజనేయ ఒక పక్క. వీరు ఎలక్షన్లలో వాళ్ళ వాళ్ళ ఊరు ఆంజనేయ ఊరు ఏదంటే దైవం దిన్నే, ఇక్కడ అక్కడ చూస్తే పెద్ద మరివీడు. ఈ రెండు ఊర్లు చూసినప్పుడు ఎలక్షన్ లో మీరు చూస్తే చాలా ఇబ్బందికరమైన ఒక ఎమ్మిగనూరు మండలం ఒక గోనె కొంచెం ఓపిక పెట్టాను, కొంచెం ఓపిక పెట్టాను. ఎలక్షన్ లో మీరు చూసినప్పుడు నియోజకవర్గంలో అత్యధికంగా గత ఎలక్షన్ లో మైనస్ ఉన్నటువంటి బూతులు ఊర్లు గోనెగండ్ల మండల నాయకుల సహకారంతో, అదే రకంగా కార్యకర్తల సహకారంతో, ఇటు ఎమ్మెల్యే మండల కార్యకర్తలు నాయకుల సహకారంతో ఇటు ఆంజనేయ గాని ఇటు ఉన్నటువంటి మన మల్లయ్య గాని తిరుగులేనటువంటి మెజారిటీని తెచ్చేటువంటి వ్యక్తులు ఈరోజు. మరి నేను ఎలక్షన్ కౌంటింగ్ లో కూర్చున్న రోజున ప్రతి ఒక్క బూత్ గురించి వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడుతుంటే చెవులారా విన్నా నేను. ఏ బూత్లో ఏ మెజారిటీ రాబోతుంది, ఈ ఊరు నాది, ఈ ఊరు నీది, ఈ ఊరు నేను తెస్తున్న మెజారిటీని సంకలు గుద్దుకున్నటువంటి నాయకుల మాటలు నా చెవులారా విన్న తర్వాత ఒక్కొక్క రౌండ్కి ఒక్కొక్క రౌండ్కి ఒక్కొక్క రౌండ్కి జయనాగేశ్వర రెడ్డి మెజారిటీ కూటమి అభ్యర్థిగా ఇటు చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదం, నారా లోకేష్ బాబు గారి ఆశీర్వాదం, నందమూరి తారక రామారావు గారి ఆశీర్వాదం, కీర్తి శేషుల తండ్రి బివి మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదం, కార్యకర్తలు నాయకులు ప్రాణాలు సైతం ఆస్తులు సైతం అదే రకంగా నమ్ముకుని పార్టీకి విశ్వాస పాత్రలుగా గత ఎన్నికల్లో డబ్బులు ఎరచూపారు, గత ఎన్నికల్లో ప్రలోభాలు ఎరచూపారు. ఏమి చేసినా ఏమి చూపినా ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు ఇచ్చినా మేము మాత్రం లొంగమని చెప్పి తిరుగులేని విధంగా పనిచేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త నాయకులకు ఖచ్చితంగా ఇటువంటి ప్రమోషన్లు ఖచ్చితంగా ఉంటే నిజాయితీగా నీతిగా పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా చిన్నవాడా పెద్దవాడా అని చూసే రాజకీయం జయనాగేశ్వర రెడ్డి కాదు. నిజమైనటువంటి కార్యకర్త, నిజంగా పనిచేసేటువంటి కార్యకర్త దమ్ముండి ఇటు చంద్రబాబు నాయుడు గారి, లోకేష్ బాబు గారి అజెండా ఏదైతే ఉందో స్థానికంగా క్షేత్రస్థాయిలో బూత్ స్థాయిలో బలంగా తీసుకునే వ్యక్తులు ప్రతి ఒక్కరికి కూడా వైభవోపేతంగా రానున్న రోజులు ఇంకా నాలుగేళ్లలో ఇటు మీ ఊర్లో అభివృద్ధే కాదు, మీ వ్యక్తిగత అభివృద్ధే కాదు, అదేవిధంగా ఉన్నటువంటి పదవులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇక రానున్న రోజుల్లో ఇప్పుడు రాబోయే రెండు మూడు రోజుల్లోనే ఇంకా పదవులు పనిచేయడంలో ఏదైతే ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదంతో ఎమ్మిగనూరులో తెలుగుదేశం పార్టీ కూటమికి పనిచేసే ఎటువంటి పేర్లు రానున్న రోజుల్లో ప్రోటోకాల్ రాబోతున్నాయో, పదవులు రాబోతున్నాయో ఒక మూడు నాలుగు రోజుల్లోనే తెలిసిపోతాయి. మరి ఇక్కడ వచ్చిన మీకు ఈ రోజు కురవ మల్లయ్య గారికి, వాల్మీకి ఆంజనేయ గారికి.